తీసుకోవాలి. ఒక ఐదారు మంది ఉంటారు కదా, వాళ్ళ దగ్గర కొనకండి. ఎందుకంటే చాలా మోసం. ఎందుకంటే మార్కెట్ ఈడ పసులు కానీ ఎద్దులు కానీ మనం కొనాలనుకుంటే సింగిల్ గా ఒక మనిషి ఉంటే కొంటే సరిపోతుంది. కానీ మనం కొనాలనుకున్న ఇద్దరు ముగ్గురు వచ్చి బేరం చెడగొట్టి బేరం రేట్ పెంచుతారు. కానీ అనంతపురం మార్కెట్ చాలా మోసం, చాలా జాగ్రత్తగా కొనాలి. లేదంటే కనుక ఎత్తిపోతాం మనం, మన గ్లాస్ అవుతుంది. కానీ ఇక్కడ టూ మచ్ ఉంటాయి. ఎందుకంటే ఒక ఆవు దగ్గర నలుగురు ఉంటారు, ఒక్కొక్కరికి ఐదు ఐదు వందలు ఇచ్చి పక్కన పెట్టుకుంటారు. అప్పుడు ఏం చేస్తుంది రేటు, మనం ఆ ఇరవై వేలు కడితే వాళ్ళు మాకే ఉందినా అంటారు, దాన్ని పెంచుతూ పోతారు. కానీ మనం వాళ్ళ ఇరవై వేలు చెప్పినానుకో వ్యాపారస్తుడు మాకే ఉందిలే అంటారు ఇరవై వేలు. అట్లా మనం టెంప్ట్ అయి కొంటే ఇబ్బంది పడతాం. చాలా జాగ్రత్తగా కొనుక్కోవాలి అనంతపురం సంతలో వచ్చి. కొనుక్కుంటావా అమ్మేకా? కొనుక్కుంటావా? ఎన్ని ఇస్తాదన్నారు పాలు? మూడు మూడున్నర ఇస్తాదంట చూడండి. ఎనుగొడ్డు బాగానే ఉంది చూడండి.
డెబ్బై చెప్తున్నాను.
డెబ్బై వేల ఇచ్చే రేటు లాస్ట్
అరవై ఐదు.
అట్లా అరవై ఎట్లు ఇస్తారు. డెబ్బై చెప్తాను చూడండి. నీ నెంబర్ చెప్పండి, కాంటాక్ట్ అవుతారు.
Nine double eight double five zero six
Nine double eight double five zero six one two four ఈ number contact. One two zero చూడండి ఈ నెంబర్ కాంటాక్ట్ లాస్ట్ నెంబరు. ఎన్ని వాళ్ళతో ఉందనా?
కడపలు. నేను
కడపలు పళ్ళన్నీ వేసిందని చూడండి. తన్నేదిలా పొడిచేదేం లేదు. శివకోలు పోతా దయ పోతుంది, రెండు పక్కల పోతుంది చూడండి.
రెండు పక్కలు పోతాను.
బాగానే ఉంది చూడండి. ఏం పేరునా?
రాజేష్.
రాజేష్ దగ్గరికి వస్తే మంచి పట్టిస్తాడు చూడండి. వాళ్ళతో ఉందనా? డెబ్బై వేలు అని చూడండి. ఆరు వాళ్ళతో ఉందని చూడండి. దీనికి జతకు లేదనా? దీనికి జత లేదా? జత లేదని చూడు. దీనికి బాగానే ఉంది చూడండి. కోడ కోడికూర ఒకటి నలభయా? కాయలు కొట్టినారా? కొట్టినారా? తన్నేది పొడిచేది ఏం లేదా? ఏం లేదు. మీ నెంబర్ ఉంటే చెప్పండి, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు. Nine six zero eight five zero two zero double six. బండి పోతాయా? బండి కానీ గొర్రు కానీ గుంటకు కానీ ప్రాబ్లం ఏం లే. తన్నేది కానీ పైకి అడిగినప్పుడు తన్నేది ఏం లే కదా. తన్నేది లేదు, పొడిచేది లేదని చూడు. బాగానే ఉంటాయి చూడండి. కాళ్ళకి లాలాలు కొట్టిల్సిండేదే కదా. బిల్లలు కూడా వేయించలేదా? బిల్లలు కూడా వేయించలేదు చూడండి. బాగానే ఉన్నాయి చూడండి. ఈ నెంబర్ కాంటాక్ట్గా ఉండి. రెండు ఆరు వాళ్ళతో ఉన్నాయని చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? నాలుగు వాళ్ళతో ఉన్నాయా? పళ్ళన్నీ వేసినాయా? నాలుగు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. పళ్ళన్నీ వేయలేదంట. ఎద్దులు అయితే బాగున్నాయి చూడండి. ఒకటే నమూనే పిల్లలు హైలైట్గా ఉన్నాయి చూడండి. కుర్రలు కాయలు కొట్టినారు కదా. నీ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. Double nine five nine five seven six eight five zero. నేను నీకు బండికి కానీ బాగుంటాయి కదా, బండికి కానీ గొర్రెకి కానీ అట్లా ఇట్లా పోయేది లేకుండా బాగుంటాయి. ఉత్త ఎనభై ఐదు వేలు రీజనబుల్గానే ఉన్నాయి రేటు. పళ్ళు పళ్ళు అన్నీ అయిపోయినాయి. నీకు లాలాలు కొట్టిల్సిన అవసరం లే. కాళ్ళు ఏం తిరగవు. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. చెవుకోలు దాయి చూడండి. బాగానే ఉండదు చూడండి.
ఎన్ని వాళ్ళతో ఉంది? ఆరు వాళ్ళు. దీనికి జతకు లేదా? ఆ పక్కన ఉందా? జతకు ఉందండి చూడండి. ఏం పేరునా? సలీం దగ్గరికి రండి, పట్టిస్తాడు, మంచిగా పట్టిస్తాడు అన్న. కాళ్ళు కానీ బాగుండదు చూడు కుర్ర. యాభై రెండు వేలు. ఎన్ని వేలతో ఉంది? నాలుగు వల్ల నాలుగు వేలతో ఉందండి చూడండి. లక్ష యాభై వేలు ఉన్నాయండి చూడండి. బాగానే ఉండదు చూడండి కుర్రలు రెండు. ఇవి రెండు వేలతో ఉన్నాయి చూడండి.
ఇవే అరవై ఐదు చెప్తున్నాను.
అరవై వేలు అరవై వేలు అంటే చూడండి ఒకటి అరవై ఐదు.
అరవై ఐదు.
మనకి ఎన్ని కాబట్టి అన్ని ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా పోతాయి అంటే చెవుకోలు దాయి. ఇది డెబ్బై ఐదు వేలు తీసుకున్నారండి చూడండి. రైతను పక్కన కట్టేసుకున్నాడు. తను ఏం వేస్తాను చూడండి. పాలు వచ్చి ఐదున్నర నాలుగున్నరకి ఇస్తాదండి చూడండి. ముప్పై ఐదు వేలు ఉందండి చూడండి ఎందుకంటే ఎందుకంటే తేలిపోయింది కాబట్టి కొంచెం రేటు మందం లేదు. ఇరవై ఐదు వేలు అంటే చూడండి. ఎన్ని ఇస్తుంది పాలు? మూడు లీటర్లు ఇస్తుంది. సాయంత్రము
సాయంత్రం ఇస్తారు మూడు.
సాయంత్రం మూడు పద్దెనిమిది మూడు ఇస్తుంది చూడండి. అవి బాగానే ఉంది కొంచెం. నాటి ఆవి ఉన్నట్లుంది. నాటి ఆవి అంటే చూడండి. నువ్వెంత చెప్తున్నావు?
నేను ఇరవై ఐదు చెప్తే
ఇరవై చెప్తే అంటే నువ్వు తోలకచ్చుకోలేదు ఎవరిని ఎక్స్ట్రా బేరం బేరానికి పక్కన
ఇప్పుడే నష్టమవుతాను. ఇదే బేరము
ఇంకో మనిషిని తోలకచ్చుకుంటే వెయ్యిళ్ళను.
వెయ్యి రూపాయలు.
ఈడైతే ఇతనైతే జెన్యున్గా ఉంటాడు చూడండి. ఇతని దగ్గరికి వచ్చి పట్టుకోండి. ఎందుకంటే పక్కన మనం బేరం ఆడినప్పుడు ఎవరన్నా ఎక్స్ట్రా మంది చూస్తే వాళ్ళే తోలకచ్చుకుంటారు. రేట్లు అయితే రీజనబుల్ గా పట్టుకుంటారు. రీజనబుల్ ఉండే వాళ్ళకి రీజనబుల్ పట్టుకోరు. ఎందుకంటే మార్కెట్ చాలా మోసం, చాలా వంగిది మనకు ఒట్ల కత్తిరిస్తారు ఇక్కడ. అంత జాగ్రత్తగా ఉండాల. అది ఎనభై ఐదు డెబ్బై అంటే చూడండి. అది డెబ్బై ఇది ఎనభై వేలు అంటే చూడండి.
మట్లగొంది రాము
బాగానే బాగానే ఉంటాయి చూడండి. ఏం పేరు?
మట్లగొంది రాము.
మట్ల గురించి రాము అంటే చూడండి.
నెంబర్ చెప్పు.
సెల్ నెంబర్ చెప్పి ఎవరన్నా అడుగుతారు. ఫోన్ నెంబర్ ఉందా ఇదే?
Eight double zero eight seven nine seven four two eight
Eight double zero eight seven nine seven four two eight అంతేనా? అప్పుడే అయిపోయినా చూడు. ఈ నెంబర్ కంటే కాంటాక్ట్ కండి. పాలన్నీ ఇస్తాను. అది ఎన్ని ఇస్తుంది?
eight double zero eight seven nine seven four two eight.
Eight double zero eight okay two eight. అది ఎన్ని ఇస్తుంది పాలు? అది ఆ పక్కది ఐదు నాలుగు ఇస్తుంది.
అది ఐదు నాలుగు ఇస్తాయి.
ఇది నాలుగు మూడు ఇస్తాయి.
నాలుగు మూడు ఇస్తావు.
ఎన్ని అయితే ఉంటాయి, ఎన్ని ఉంటాయి, అన్ని ఉంటాయి చూడండి. అన్నయ్య దగ్గర రాండి, మంచి పట్టిస్తాడు. నీకు తన్నేదిలా పొడిచేది ఏం లేదు. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. చెవుకోళ్ళు పళ్ళునా కలమల్ప పళ్ళన్నీ వేసినాడు చూడండి. లక్ష ముప్పై వేలు అండి చూడండి. బాగానే ఉండేది చూడండి. ఇప్పుడు తన్నేది ఏం లే కదా, తన్నేది కానీ పొడిచేది కానీ పై అడిగినప్పుడు కానీ ఒకటి ముప్పై అంటే చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా పళ్ళన్నీ అయిపోయినాయా? ఈ నెంబర్ ఉందా? కాంటాక్ట్ అవుతారు ఎవరన్నా. నెంబర్ చెప్పనా? Nine six seven six two six eight three three seven. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. రెండు ఒకటి నెంబర్ ఉండదు చూడండి. బాగా దేశ పెద్దలు బాగుండదు చూడండి చూడ్డానికి కూడా. పదా ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
కడాలు పలుకు
కడల మలుపా? ఇంకేం తక్కువ లేదా?
తక్కువ పాటు పదికి.
లక్షకి తెచ్చావా
లక్ష ఐదు ఇస్తా. నీ నెంబర్ ఉంది, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు? ఫోన్ నెంబర్ చెప్పు.
నాదా బుక్లో
బుక్లో ఉందా? బుక్లో ఉందా చూడండి. నా నెంబర్ కాంటాక్ట్ కాదు, అన్నయ్య నెంబర్ నేను కాంటాక్ట్ అవుతాలేండి. చూడండి బాగానే ఉండదు చూడండి. నీకు తన్నేది లేదు, పొడిచేది లేదు, తన్నేది లేదు కదా, పొడిచేది ఏం లేదు అసలు, బాగానే ఉండదు చూడండి. దేశపెద్దులు
తొంభై ఐదు ఇస్తా.
తొంభై ఐదా? పళ్ళన్నీ అయిపోయినాయా? ఆరు వాళ్ళతో ఉన్నాయా? తన్నేది లేదా? తన్నేది లేదు, పొడిచేది లేదండి చూడండి, బాగానే ఉండదు. ఆరు వాళ్ళతో ఉన్నాయంట. కొమ్మునాటు కూడా ఒకటే ఉన్నాయి చూడండి, బాగానే ఉండే చూడండి. నీకు గిత్తకు అంటే సుడి కానీ కాళ్ళు కానీ బాగానే ఉంటాయి చూడండి. నీ నెంబర్ ఎప్పుడు ఎవరైనా కాంటాక్ట్ అవుతా? ఫోన్ నెంబర్ ఉందా?
తొంభై ఆరు యాభై రెండు యాభై ఏడు ఎనభై నాలుగు అరవై ఒకటి.
తొంభై ఆరు యాభై రెండు యాభై ఏడు ఎనభై నాలుగు అరవై ఒకటి నెంబర్ కాంటాక్ట్ కానీ. ఈరోజు మార్కెట్ రైజ్గానే ఉంది, ఫుల్ రైజ్ ఉంది, బాగానే ఉండదు చూడండి. ఎంత కొమ్మలు చింపితే? కొమ్మలు బట్టి
జతకి రెండు వందలు మూడు వందలు.
జతకు రెండు వందలు మూడు వందలు
ఏడు సో
అంతేనా? రెండు వందలేనా?
కావచ్చు. నూరు రూపాయలు కూడా నూరు రూపాయలు కూడా చేస్తా ఉన్నా.
అంతే, నూరు రూపాయలు కూడా ఇస్తారా? పాపం ఎన్నాళ్ళ లేక
ఓ అట్లే మామూలు అట్లే పోతా ఉన్నా అట్లే.
పాపం చూడండి ఎంత కష్టం వచ్చిందో చూడండి. పాపం కొమ్మలు చూరుకునే కూడా బేరం లేవంట, పరిస్థితి అంత దారుణం అయిపోయింది. యాభై నాలుగు వేలు అంటే చూడండి ఒకటి. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయంట చెవుకోలు దాయి.
ముందుకు రానా?
యాభై రెండు వేలా? అంతేనా?
అంతే, అడుగులో అడిగే బేరం ఉంటుంది.
అడిగేదే బేరం ఉంటుందంట చూడండి. బాగానే ఉంది చూడండి. కోడావే కోడేను బాగుంటుంది చూడండి.
నాలుగు వందలు.
నాలుగు వల్ల నాలుగు వల్లతో ఉందంట చూడండి. దీనికి జతకలేదా? అమ్మేసినావా? జతకలేదని చూడండి, బాగానే ఉంది చూడండి. కోడ కోడిదోడే కదా, బాగుంది చూడండి. యాభై ఐదు వేలకు అమ్మేసినారు చూడండి రైతుకు. చూడండి లక్ష ఇరవై వేలు చెప్పారండి చూడండి. ఎనుగొడ్డు లక్ష ఇరవై వేలు చూడండి, లక్ష ఇరవై వేలు. అంటే పాలు పన్నెండు పది సాయంత్రం దూడ కూడా ఈడే ఇచ్చారంట. ముర్రా జాతి బాగుంది చూడండి, ముర్రా జాతి ఎనుగొడ్డు ఎట్లుంది చూడండి. చూడండి పాలన్నీ ఇస్తుందనా?
ఐదు లీటర్
ఐదు లీటర్లు ఇస్తుంది. సాయంత్రం
సాయంకాలం.
సాయంత్రకాలం అయితే పన్నెండు ఐదు ఇస్తుందండి చూడండి. చూడండి ఇవే చూడండి. ఎన్నాళ్ళు అయినాయి? మూడు వారాలు అవుతుందండి చూడండి. బాగానే ఉంది చూడండి. ఎన్ని ఇస్తుంది నా పాలు?
మూడున్నర మూడు ఇస్తుందండి చూడండి. ఐదు వేలు. ఎన్ని వేలతో ఉన్నాయి? పళ్ళన్నీ అయిపోయినాయా? నీ దగ్గర ఓ దగ్గరే తక్కువ రేటు ఉన్నాయి అన్ని. లక్ష లక్ష ఇరవై వేలు చెప్తాను అంత లెక్క లక్ష ముప్పై వేలు
ఐదుకి
డెబ్బై ఐదు వేలు అని చూడండి. బాగానే ఉండేది రెండు దేశపెద్దులు. నీ ఫోన్ నెంబర్ చెప్పారు పాపం కాంటాక్ట్ అవుతారు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఐదు ఎనభై ఏడు ముప్పై రెండు.
తొంభై తొమ్మిది అరవై ఆరు ముప్పై ఐదు ఎనభై ఏడు ముప్పై రెండు. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఇచ్చే రేటు
నలభై వేలు.
నలభై వేల. దీనికి జరగలేదా?
లేదన్నా.
ఏమి అమ్మేశారు అప్పుడే? అమ్మినారు చూడు, ఒకటి అమ్మినారు, ఇంకోటి ఉందని చూడండి. బాగానే ఉంది చూడండి దేశపెద్దు చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా?
ఆరు.
ఆరు వాళ్ళతో ఉన్నాయి చూడండి. రెండు ఒకటే నమూనే ఉండే, బాగుండే చూడండి. టాపుకు బాగుండే చూడండి. లక్ష ఇరవై వేలు అంట, ఒకటే నమూనే, ఆరు వాళ్ళతో ఉన్నాయి చూడండి. నీకు తన్నేది లేదు, పొడిచేది లేదు, బాగానే ఉంటాయి చూడండి. చూడండి తన్నేది లేదు కదా, తన్నేది కానీ పొడిచేది ఏం లేదు. ఈ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అయితే. ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
Nine double four one five seven six five nine two.
Nine double four one five seven six five nine two. ఈ నెంబర్ కాంటాక్ట్ కానీ. ఎన్ని వాళ్ళతో ఉన్నాయినా? ఆరు వాళ్ళతో ఉన్నాయా? ఆరు వాళ్ళతో ఉన్నాయి చూడండి. బండి కానీ నీకు అట్లా ఇట్లా పోయేది ఏం లేదు, పనుకుండేది లేదు. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. చౌకోలదా ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి చూడండి. బాగానే ఉండేది చూడండి. ఎందుకంటే కొంచెం ఒంగోలుకి సంబంధించింది ఎటువేను క్రాస్. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? నాలుగు వల్ల. పొడిచేది ఏం లేదా? తన్నేది కానీ పొడిచేది కానీ ఏం లేదండి చూడండి. పొడిచేది కానీ తన్నేది కానీ ఏం లేదండి చూడండి. నాలుగు వాళ్ళతో ఉన్నాయా? రెండు కాయలు కొట్టలేదా ఇంకా? ఈ నెంబర్ చెప్పి ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. నెంబర్ ఉందా? Seven zero one three zero six seven one seven two.
Zero six seven one seven.
ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. బాగుంటుంది చూడండి. దేశపెద్దులు ఇంకా కోళ్ళతోనే ఉన్నాయి కూరలు. వేల తొంభై ఎనిమిది. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? పళ్ళు అయినాయి. నీ నెంబర్ చెప్పు, ఎవరైనా కాంటాక్ట్ అవుతారు. నెంబర్ ఉందా? ఫోన్ నెంబరు నెంబర్ చెప్పు. ఎనభై ఆరు ముప్పై తొమ్మిది ఇరవై మూడు సున్నా ఒకటి పది. చూడండి బాగానే ఉన్నాయి కొమ్ములు కానీ. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఏం పేరు? రజీకి దగ్గర రాండి, పట్టిస్తాడు మంచి బాగుంటాయి చూడండి. చూడండి ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? పళ్ళన్నీ వేసినాయా? పళ్ళన్నీ వేసినాయండి చూడండి. ఆరు వాళ్ళతో ఉన్నాయండి చూడండి. ఒకటి వచ్చి డెబ్బై వేలు చెప్తున్నారు చూడండి. మూడు
ఎనిమిది
ఎనిమిది ఒకటి ఇరవై ఎనిమిది వేలు అంట చూడండి. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి?
ఆరు బళ్ళు పని గ్యారెంటీ. డబ్బులు డబ్బులు ఇవ్వద్దు.
పని గ్యారంటా? డబ్బులు కూడా ఈ పొద్దుడు దినం మిగిలినట్టు చూడండి. మీకు ఫోన్ నెంబర్ పెట్టారు, కాంటాక్ట్ అవుతారు.
Eight two four seven seven one two four six.
Eight two four seven seven one two four six. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. కోడే కదా, సేద్యానికి బాగుతాయి కదా. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. షౌకోలు దాయి
రెండు పక్కలు వస్తాయి, వారం అని గ్యారెంటీ డబ్బులు.
ఆ పక్క ఈ పక్క షౌకోలు దాయి రెండు పోతాయి చూడండి.
బాగానే వాతావరణం చూడండి. చౌకోలు దాయి ఎట్లుంటే అట్లే వాతావరణం చూడండి. ఇంకా చౌకోలు అయినా కట్టుకోవచ్చు, దాయిని కట్టుకోవచ్చు, ఉల్టా అయినా. ఒంగోలుకి సంబంధించిన చూడండి, అరవై ఎనిమిది వేలకి అమ్మేసినారు చూడండి రైతుకే. బాగుంది చూడండి, కాళ్ళు కానీ సుడి కానీ ఏం లేదు.
ఇరవై రోజులు అయినా
ఇరవై రోజుల దూడ. ఎంత రేటు? ఎంత నా రేటు?
రేటు చెప్తాను కదా.
యాభై ఐదు వేలా? యాభై ఐదు వేలు చూడండి. దూడ ఇదేనా దానికి? ఎన్ని ఇస్తుంది నా పాలు?
ఐదు నాలుగు ఇస్తాను.
ఐదు నాలుగు ఇస్తుందా? ఐదు నాలుగు ఇస్తుంది చూడండి. బర్రె బాగానే ఉంది చూడండి. ముర్రా జాతేనా? సొక్కమేనా క్రాసా? సొక్కమే అంట చూడండి. బర్రెలు అయితే ఫుల్ సేల్ అయిపోయినాయి. మార్కెట్ అయితే ఫుల్ రైజ్ గా ఉంది. ఇంకా అన్ని సల్లుగా ఉన్నాయి, అన్ని డల్ గానే ఉన్నాయి. ఇంకా టాప్ వచ్చి అదే బర్రె, దాని పక్కనే హైలైట్ ఉండేది ఈరోజు. మొత్తం మార్కెట్ మొత్తం అయిపోయింది ఈరోజు, బర్రెలు అన్ని అయిపోయినాయి చూడండి. పసులు అయితే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఎన్ని ఇస్తుంది పాలు?
ఐదున్నర వస్తాయి
ఐదున్నర. సాయంత్రము?
సాయంత్రం ఐదున్నర.
సాయంత్రం రెండు పూట్ల ఐదున్నర ఇస్తుందా? దూడ ఎన్ని నెలలు దూడ?
రెండు దూడ.
రెండు నెలలు దూడ చూడండి. సాయంత్రం అయితే పద్దెనిమిది ఐదు ఇస్తుంది చూడండి. ఆవు రొంత నాటికి సంబంధించిన ఆవే, నాటి ఆవే కొంచెం లైట్ గా. ఇచ్చే రేటు
ఇరవై ఆరు.
ఇరవై ఆరు. ఎన్ని ఇస్తుంది నా పాలు?
ఐదు ఇస్తారు.
ఐదు ఇస్తుంది. సాయంత్రము
సాయంత్రం నాలుగున్నర.
నాలుగున్నర, నాలుగున్నర నాలుగు ముక్కాలు దాని వేసుకుంటే ఐదు ఇస్తుంది చూడండి. బాగానే ఉంటుంది చూడండి. ఇంక ఇటు వస్తే ఇంకా బయటికి ఇట్లే వస్తాం. ఒకదానికి నూరు రూపాయలన్నా బయటికి గట్టి వాళ్ళంటే నూరు రూపాయలు చూడండి. బయటికి గట్టి వాళ్ళంటే వంద రూపాయలు మనం బయటికి పోవాలంటే కట్టి నూరు రూపాయలు కట్టి బయటికి పోవచ్చు. ఆవు కానీ ఏదైనా కొనుక్కుంటే, కొనుక్కోకపోతే లే చూడండి. ఈరోజు అయితే మార్కెట్ డల్లు ఉంది, రైజ్ ఉంది. కొనే వాళ్ళకి తక్కువ ఉంది, కొనుక్కోకునే వాళ్ళకి రైజ్ ఉంది చూడండి. పోతే ఇంకెళ్ళి పట్టుకొని పోతారు ఆడ. ఆడ వంద రూపాయలు కట్టి బయటికి గేట్ అవుతారు, వంద రూపాయలు కట్టి తీసుకొని వాళ్ళ బయటికి. ఎంత? ముప్పై ఎనిమిది వేల. ఎన్ని ఇస్తుంది నా పాలు?
పాల రెండున్నర రెండు ఉన్నాయి, నాలుగున్నర సేరు ఉన్నాయి.
నాలుగున్నర సేరు, పద్దెనిమిది రెండున్నర
మధ్యాహ్నం రెండు.
రెండు. చూడండి ఇది దగ్గర దగ్గర ఇది నాలుగు రోజులు ఐదు రోజులు అయ్యింది సుడిని. లక్ష యాభై వేలు చెప్తున్నారు. లక్ష యాభై వేలు, లక్ష యాభై వేలు చూడండి. బాగుంది చూడండి. ఇదే ఇంకా టాప్ ఎనుగొడ్డు ఈరోజు. పళ్ళన్నీ వేసినాయనా? ఆరు వల్ల ఆరు వాళ్ళతో ఉన్నాయి చూడండి. బాగానే ఉన్నాయి చూడండి. ఈ నెంబర్ ఉంటే చెప్పండి, ఎవరైనా కాంటాక్ట్ అవుతారా? Nine six one eight two eight double five three six. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి, శివకోలు ఉంటాయి. ఎట్లుంటే అట్లే. ఇంకా తన్నేదిలే పొడిచేదిలే బండికి కానీ ఎట్లనే వేసుకో బాగానే ఉంటుంది ఎట్లా కట్టుకున్నా కానీ. శివకోలు ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి చూడండి. చూడండి ఇక్కడ బండి కూడా ఉంటుంది. వంద రూపాయలు చూడండి బండి, ఎందుకంటే చెకప్ చేసుకోవడానికి. ముప్పై వేలు. ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? అన్నీ వేసినాయా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి శివకోలు. ఇంకేం తక్కువ లేదా? తక్కువ లేదని బాగానే ఉండేది చూడండి. జంపు కానీ నీకు లక్ష ముప్పై వేలు అంటే చూడండి, బాగానే ఉండేది చూడండి.
నలభై నలభై ఆరు ముప్పైకి ఇరవై కట్టిరా.
రెండు వందలు
రెండు వాళ్ళ దూడ అడుగుతాను, అది తెలియదు అట్లా. ఎందుకంటే మన యూట్యూబ్ లో ఛానల్లో చూస్తుంటారు కదా, అడగవన్నా వారు కూడా రేటు తక్కువ అని అడుగుతా ఉంటారు అట్లా. నీ నెంబర్ చెప్పు, కాంటాక్ట్ అవుతారు.
నా నంబరు తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై.
తొంభై తొమ్మిది యాభై తొమ్మిది యాభై ఏడు అరవై ఎనిమిది యాభై. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి, అన్నయ్య మంచి పట్టిస్తాడు. ఏం పేరునా?
నా పేరు శ్రీనివాసులు.
శ్రీనివాసులు. మంచి పట్టిస్తాడు, జెన్యున్ గా ఉంటాడు. ఎందుకంటే ఇంకా డబుల్ గేమ్ ఆడు, ఒకరిని పెట్టుకొని పక్కన అట్లా ఇట్లా ఉండదు. ఏదన్నా అంటే ఆయన పట్టించి ఇచ్చేస్తాడు. పక్కన ఒకరిని పెట్టుకొని వాళ్ళు అడుగు మనం అడిగినప్పుడు రేట్ ఎక్కిచ్చేది అలా ఉండదు. రేట్ రీజనబుల్ గా ఉంటుంది అన్నయ్య దగ్గర. ఇచ్చే రేటు
ఎట్లా అడిగితే
అడిగితే అటు ఇటు అయితే ఎన్ని వాళ్ళతో ఉన్నాయి? కడవల్ల పళ్ళన్నీ అయినాయి చూడండి, బాగానే ఉన్నాయి చూడండి. రెండు కొమ్మునాటు కానీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఇది షోకోలు దాయి ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయండి చూడండి. కాళ్ళు కానీ మీకు లాలాలు కొట్టించిన అవసరం లేదు, సుడి కానీ ఏం లేవంట చూడండి, బాగున్నాయి చూడండి. ఇంకా పదివేల ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయి. షోకోలు దాయి అట్లే పోతాయి. బండికి కానీ గొర్రెకు కానీ గుంటకు కానీ పర్వాలే. అంతేనా? ఫిక్సర్ రేటేనా ఏమైనా తగ్గుతుందా? తగ్గిస్తారు, ఒక ఐదు వేలు తగ్గించిస్తారని చూడండి. మీ ఫోన్ నెంబర్ ఉందా? నెంబర్ చెప్పు.
nine six five two double four three zero two zero nine eight.
Nine six five two double four three zero two zero nine eight. ఈ నెంబర్ కాంటాక్ట్ కండి. ఏం పేరు? మున్నూరు రూపాయల దగ్గర రండి, పట్టిస్తాడు మంచి. అరవై వేలు అండి చూడండి. కోడిదోడేనా? ఎన్ని వేలతో ఉంది? ఆరు వేలతో ఉంది చూడండి. ఏం పేరు నీ పేరు? గణేష్. ఏం చదువుకుంటాడు? టెన్త్ అంట చూడండి. ఈ వ్యాపారం కూడా చేస్తున్నాడు. అండి చూడండి. ఇచ్చే రేటు
ఇచ్చారట, అడిగితే చెప్తాం.
అడిగితే చెప్తారు, ఓ రెండు వేలు అటు ఇటు.
రెండు వేలు అటు ఇటు.
బాగుంది. కోడే కోడేనా ఇది కూడా?
ఆరు బళ్ళు ఆరు బళ్ళు ఉంది.
ఆరు వేలతో ఉందా? ఆరు వేలతో ఉందండి చూడండి. బాగుంది చూడండి, ఆరు వేలతో బాగానే ఉంది చూడండి. కోడి ఆరు వేలతో ఉందండి చూడండి, పెద్దది. సింగల్ దీనికి డాలు ఇంకోట్లేదా? ఇంకోటి ఒకటే ఉండే, ఒకటే అంటుండే చూడండి, సింగలే. రైతువేనా?
అయితే వ్యాపారం మేమైతే.
వ్యాపారమా? రైతువే అంట చూడండి. బాగుంటాయి చూడండి. ఇప్పుడు ఎట్లుంటే అట్లే పోతాయంట. చెవుకోలు దాయి అన్నీ బాగానే ఉన్నాయి చూడండి. ఈరోజు మార్కెట్ కొంత డల్గానే ఉంది చూడండి. మార్కెట్ మొత్తం డల్గానే ఉంది, వీక్గానే ఉంది చూడండి. చూడండి దీన్ని దగ్గరికి ఎన్ని అయింది, ఒక ఇరవై ఇరవై రోజులు కింద చూడండి. ఇరవై ఆరు వేల అతనే
పాల నాలుగున్నర పాలు ఉన్నాయి.
నాలుగున్నర అతనే తెస్తాడంట.
నాలుగున్నర ఇప్పుడు ఇరవై ఒకటి ఇస్తామంట.
ఇరవై ఒకటే. నువ్వెంత?
నాలుగు ఇచ్చి పట్టపోమంటాను.
ఇరవై నాలుగు ఇంకే ఇరవై మూడు ఇచ్చి పట్టుకో, అంతే కదా, పెద్ద రేట్ ఏం కాదు కదా.
నేనే పెద్దగా చెప్పినానే నిన్న. ఏదో రైతు బాగుపడాలంటే నా నాలుగున్నర పక్కా ఉండదు.
బాగానే ఇస్తుంది, నాలుగున్నర ఇస్తుందంట చూడు, ఇచ్చేసి.
నోట్లో కూడా బాగుంది.
చూడు బాగానే ఉంది చూడండి. ఆవు కూడా నాలుగు నాలుగున్నర ఇస్తుందండి చూడండి.
ఆవులే ఆవులే పోతాయి యూట్యూబ్లో.